హాయ్ అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే దద్దోజనం అండి. ఈ రోజున ఒక గ్లాస్ తీసుకున్నాను బియ్యం. దీన్ని కడుక్కొని ఏదైతే గ్లాస్తో తీసుకున్నామో కొలతకి ఆ గ్లాస్తోనే ఒక మూడు గ్లాసుల వాటర్ని తీసుకుంటున్నానండి. మూడు గ్లాసులు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ని పెట్టుకోవాలి. ఇది ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. మూడు విజిల్స్ వచ్చాయండి, ఆపేస్తున్నాను. ఇప్పుడు కుక్కరు మూత తీసేసి దీన్ని కొంచెంసేపు చల్లార పెట్టుకోవాలి. ఈ అన్నాన్ని ఉడికిపోయింది కదా, ఇది చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లో తీసుకొని చల్లార పెడతాం. దీంట్లోకి ఇది చల్లారిపోయింది కదండి, దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకొని పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి ఎంతైతే సరిపోతుందో అంత పెరుగుని తీసుకోవాలి. కొంచెం పలచగానే తీసుకుంటే తర్వాత గట్టి పడిపోతుందండి, కొంచెం పలచగానే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పోపుకి ఒక చిన్న బాండి పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక స్పూను ఆయిల్ని వేసుకోవాలి. ఈ దద్దోజనంలోకి నేను ఇంత అల్లం ముక్కను నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పోపులోకి ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను శనగపప్పు, అలాగే ఒక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, అలాగే రెండు పల్లీ గింజలు కూడా వేసుకుంటే వేసుకోవచ్చండి. అలాగే ఇంగువ ఇంగువ కూడా వేసుకోవాలి కొంచెం. వేసుకున్న తర్వాత ఇలా తరిగి పెట్టుకున్న అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి, వేగిపోయింది. ఇవి దీంట్లోకి వేసేసుకోవాలి. కొంచెం సేపు దీంట్లోనే ఉంచేస్తే ఇంకొంచెం బాగా వేగిపోతుంది. ఈ పోపునంతా మనం ఈ పెరుగన్నంలో కలిపేసుకోవాలి.
తర్వాత మనం కొంచెం కొత్తిమీరని ఇలా గార్నిష్ చేసేసుకుంటే బాగుంటుందండి, మంచి టేస్టీగా ఉంటుంది. దీన్నంతా ఇలా కరివేపెట్టేసుకొని పెట్టేసుకుంటే ఈ ప దద్దోజనం రెడీ అయిపోయిందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ దద్దోజనం రెడీ అయిపోయిందండి. దీన్ని ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నాను. అలాగే మీరు కూడా దీన్ని ట్రై చేసి మీరు కూడా చెయ్యండి. చేసి అలాగే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.